ఏం స్పెషలా ఈరోజు?
స్పెషలే, సాటర్డే స్పెషల్ కదా.
ఆహా.
మేము ఈరోజు Saturday. Hi friends, good afternoon. ఈరోజు మాది సాటర్డే స్పెషల్ అయితే గోకరకాయ ఆలుగడ్డ అండి.
ఆహా.
గోకరకాయ ఆలుగడ్డ మంచిగా కోసి కడిగి, ఇక ఆలుగడ్డలు రెండు ఆలుగడ్డలు తీసుకున్న, పావు కిలో గోకరకాయ అయితే ఇది కోసి కడిగి పెట్టిన, నీళ్ళలో వేసి పెట్టిన. ఇది వండుకుంటున్నాం ఇవాళ. ఇది మాది స్పెషల్, సాటర్డే స్పెషల్ ఈరోజు.
ఈరోజు. ఓకే.
ఇదండి, కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె పోసుకుందాం కొంచెము. రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు.
ఓకే. కరివేపాకు.
స్పూను.
ఉప్పు.
మళ్ళీ తక్కువ పడితే వేసుకోవచ్చు. ఇది గోకరకాయ ఆలుగడ్డ, గోరుచిక్కుడుకాయ అంటారు, గోకరకాయ అంటారు కదా. అయితే రొట్టెతో చాలా బాగుంటుందండి. రొట్టెతో కానీ అన్నంతో కానీ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదండి, ఇది ఉల్లిగడ్డలు మగ్గినాయి, ఎర్రగైనాయి. అల్లం ఎల్లిగడ్డ కాదండి, ఎల్లిగడ్డలు వేయాలి.
ఓకే.
ఎల్లిగడ్డలు వేద్దాం లాస్ట్కు. అంతా వేసినాక ఎల్లిగడ్డలు వేసి మూత పెడదాం. కుక్కర్లో అయితే జల్ది ఉడుకుతుంది కదా. ఇదండి, ఇది వేసేద్దాం. ఇవి నూనెలో కొంతసేపు మంచిగా నూనెలో మగ్గాలండి. ఎంబడే నీళ్ళు పోయొద్దు. కుక్కర్ మూత పెట్టేటప్పుడు అన్నీ వేసినాక కొన్ని నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టాలి, అప్పుడైతే టేస్ట్.
ఓకే.
ఇది నూనెలో పసుపు కారం ఉప్పులో మగ్గాలి మంచిగా.
ఓకే.
కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి. ఇది కొంచెం మూత పెడదామండి. ఉప్పు గిట్ట అంత వేసినాం కదా, మూత పెడితే జర్ర నూనెలో మగ్గుతుంది. మగ్గినంతవరకు మనం టమాటాలు అవి కోసుకుందాం. కొంతసేపు నూనెలో మగ్గేదాకా నూనె మూత పెడదామండి.
ఓహో.
ఇదండి మంచిగా నూనెలో మగ్గింది ఇది కొంచెము.
ఓకే.
ఇప్పుడు ఇవి ఈ 4 టమాటాలు వేసుకుందాం.
రైట్.
4 టమాటాలు, కొంచెం కస్తూరి మేతి వేద్దాం.
కస్తూరి మేతి.
కొంచెం అంతా కస్తూరి మేతి వేద్దాం.
రైట్. మంచిగా మిక్స్ చేయాలంతా.
మంచిగా మిక్స్ చేయాలి, టేస్ట్ వస్తుంది మనకి. జర ఇంకా పుల్లగా మంచిగా టేస్ట్ రావాలంటే కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకుందాం దీంట్లో.
ఆమ్చూర్.
కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకుందామండి, ఒక స్పూను.
ఓకే.
టేస్ట్ వస్తుంది మంచిగా, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
ఇక నీళ్ళు గిట్ట ఏం పోయొద్దు. ఇవి ఇప్పుడు టమాటాతోటే మంచిగా గ్రేవీ వచ్చేసింది కదా, ఒక 2-3 విజిల్లో ఉడికిపోతుంది అనమాట.
ఆహా. ఓకే.
నీళ్ళు గిట్ట ఏం పోయొద్దు. మూత పెట్టేద్దామండి. ఈ టమాటా గ్రేవీలోనే ఉడికిపోతుంది అనమాట.
ఓకే.
టమాటా కోసినాం కదా, అదే నీళ్ళు వదులుతుంది. కొన్ని లాస్ట్కు కొన్ని ఎల్లిగడ్డలు వేసి కలిపి
ఓకే. మూత పెట్టేద్దాం.
మూత పెట్టేస్తాం.
ఓకే.
ఒక 3 విజిల్ అయితే అయిపోతుంది ఇక.
రైట్. కొత్తిమీర కట్ట లాస్ట్.
కొత్తిమీర వేసేద్దామండి, ఉడికిపోయింది.
ఓకే. రైట్.
ఇదైతే మూత తీసేసిన కదా, మూత తీసేసినాం. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది, ఎంత మంచి దగ్గరికి ఫ్రై అయిపోయింది. ఇది మనము కొత్తిమీర వేసి దింపేద్దాం. ఉప్పు తక్కువ ఉంటే ఒకటే స్పూన్ వేసిన కదా, తక్కువ ఉంటే వేసుకుందాం తర్వాత.
ఓకే.
ఉడికిపోయింది, రెండు మూడు విజిల్లకే ఉడికిపోయింది.
రైట్. కాయ ఆలుగడ్డ రెడీ.
Ready ready. చపాతీలు అయితే చేసుకొని రెడీగా పెట్టుకున్నాండి నేనైతే మంచిగా.
ఓకే. ఓకే.
ఇదండి పుల్కాలు ఎంత మెత్తగా ఉన్నాయి చూడు.
పుల్కా. Very nice.
దీని గోకరకాయ, ఆలుగడ్డ, టమాటా.
ఓకే.
ఎంత మంచిగా ఉంది, ఎంత గమ్మ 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 వాసన వస్తుంది. ఒక్క చుక్క నీళ్ళు పోయలేదు చూడు, ఎంత మంచిగా ఉడికినాయి.
అవే ఊరినాయా?
నీళ్ళు పోస్తే టేస్ట్ పోతుంది.
ఓకే. Very nice.
గోకరకాయ, ఆలుగడ్డ, టమాటా.
ఓ వేడి వేడా?
వేడియా వేడియా.
చాలా వేడి ఉంది.
ఆలుగడ్డ రొట్టెలు చల్లగానే ఉన్నాయి కానీ గోకరకాయ ఉడికిపోయింది, ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది.
ఓకే.
బా కాలుతుంది.
చాలా వేడి ఉంది. గోకరకాయ ఆలుగడ్డ కర్రీ ఎట్లా అదిరిపోయిందా?
బా
బా.
పుల్ల పుల్లగా ఆమ్చూరు వేసినాం కదా, అది వేరే లెవెల్ టేస్ట్ ఎట్లా ఉందంటే అద్దరిపోయింది. సూపర్ ఉంది.
సూపర్.
ఇట్లా చేసుకోండి,
మీరు కూడా చేసుకొని తిని,
సూపర్ ఉందండి.
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
మీరు కూడా చేసుకొని తినండి, ఇట్లా ట్రై చేయండి. అన్నంలోకి కానీ చపాతీలకు కానీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి, తిని కామెంట్ పెట్టండి. బాయ్.